ఇందుకూరుపేట మండలం GANGAPATNAM పల్లిపాలెం గ్రామంలో వెంకీ జ్ఞాపకార్థం సుమారు యాభై మంది రక్తదానం చేశారు. ఈ రక్తదాన శిబిరంలో గ్రామస్తులు, వెంకీ స్నేహితులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ చిన్న గ్రామంలో యాభై మంది రక్తదానం చేయడం చాలా గొప్ప విషయమని స్థానిక నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకీ తండ్రి మాట్లాడుతూ, నా కొడుకు జ్ఞాపకార్థం వారి స్నేహితులు రక్తదానం చేయడం చాలా ఆనందంగా ఉందని సంతోషపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రసాద్ మరియు స్థానిక గ్రామస్తులు మరియు వెంకీ స్నేహితులు పాల్గొన్నారు.
వేయాల వెంకయ్య అనే అబ్బాయి బర్త్డే డేట్గా బర్త్డే డే రోజుగా అందరూ స్వచ్ఛందంగా రక్తదాన సేవ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందంగా అందరూ నలభై తొమ్మిది సుమారు నలభై తొమ్మిది మంది రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఆ అబ్బాయి చనిపోయి ఇంచు ఐదు నెలలు అవుతుంది. అందులో బర్త్డే డేట్ రాగానే వీళ్ళందరూ ఆ పిల్లలే అనుకుని స్వచ్ఛందంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి సుమారు నలభై తొమ్మిది మంది రక్తదాన శిబిరంలో పాల్గొని వాళ్ళ పాటికి వాళ్ళే వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో ఆనందంగా ఉత్సాహంతో కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అన్నదా దాంతో అన్నదాన కార్యక్రమాలు కూడా గ్రామంలో అందరికీ సరిపడే విధంగా తయారు చేసి అందరికీ లేదనకుండా పెట్టి పంపించినారు. దీనికి ఎంతో ఆనందోత్సవంతో మేము మా గ్రామంలో అందరినీ కలిసికట్టుగా తయారు చేసి చేసుకుని జాగ్రత్తగా చేసాం.
మా కొడుకు మా గుండెల్లో నిలిచిపోయినాడు. కానీ మమ్మల్ని చూసి మా కొడుకు చేస్తాడనుకుంటే మేమే ఈరోజు మా మా కొడుకు పుట్టినరోజు కార్యక్రమంలో సుమారు యాభై మంది యాభై మంది స్వచ్ఛందంగా వాళ్ళే వాళ్ళే వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొని కా అన్నదాన కార్యక్రమంలో అందరం కలిసి జయప్రదం చేశాము. ఇటు ఇటు ఇటువంటి కొడుకు నా కొడుకు పుట్టినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎప్పుడు మా గుండెల్లో ప్రతి ఒక్కరికి రక్తదాన శిబిరంలో అందరికీ ఉపయోగపడద్దని స్వచ్ఛందంగా మా ఊరి పిల్లక పిల్లలంతా వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేసింది. ఇలాంటి మా కొడుక్కి మా కొడుకు రక్తదానంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ నా తోటి సోదరులు, నా తోటి కొడుకులు అందరుగా భావించి నేను మమ్మల్ని ఉత్సాహపరిచి ఎంతో సంతోషంగా ఆనందపరిచి ఎంతో నాకు మాకు ఈ గ్రామంలో ఎంతో మేలు చేశారు. వాళ్ళందరికీ నా నా హృదయపూర్వకంగా నమస్కారాలు.